Kompally municipality పరిధిలోని కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షులు బైరి ప్రశాంత్ గౌడ్ ఆధ్వర్యంలో అక్కడి నాయకులతో కలిసి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జెండాను మాజీ వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు జమ్మి దేవేందర్తో కలిసి ఎగరవేశారు. అక్కడి నుంచి పోచమ్మగడ్డ వద్ద మరియు ఉమామహేశ్వర కాలనీలో తదనంతర బైబేరి పార్కులోని నిర్వహించిన జెండా కార్యక్రమంలో పాల్గొని జెండాలను ఎగరవేశారు. అనంతరం భవన నిర్మాణ కార్మికులను ఉద్దేశించి మాట్లాడిన ప్రశాంత్ గౌడ్, కార్మికుల కోసం ప్రభుత్వం ముందు చూపు చూస్తుందని, కార్మికుల పక్షాన పనిచేయడానికి మన మున్సిపాలిటీ నుండి రాష్ట్ర స్థాయిలో కందాడి సుదర్శన్ రెడ్డి ఉండటం చాలా ఆనందంగా ఉందని, కార్మికులకు శ్రేయస్సుకై రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారిచే చర్చించి భవన కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. బైబేరి పార్కులోని మహాదేవ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పార్కు స్థలానికి కావాల్సిన వసతులను ఆగస్టు పదిహేను వరకు చేసేలా పార్టీ తరపున కాలనీ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అక్కడి కాలనీ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భవన కార్మికుల యొక్క సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి మా యొక్క కమిటీని, కొంపల్లి మున్సిపల్ కాంగ్రెస్ కమిటీని ఆహ్వానించినటువంటి భవన కార్మిక సంఘం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారి యొక్క సమస్యలు, మరి కార్మికులు, ఈ యొక్క భవన కార్మికులు పొద్దున లేస్తే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వారు లేనిది ఏ యొక్క మంచి కార్యక్రమం కూడా ముందుకెళ్ళదని తెలియజేస్తూ, వారందరికీ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ పక్షాన వారందరికీ ఎల్లవేళలా వారికి సపోర్ట్ అందజేస్తాం. అదేవిధంగా ఈరోజు మా ఈ యొక్క కార్యక్రమంలో మా జిల్లా లేబర్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరికి కూడా లేబర్ కార్డులు కూడా మేము వచ్చే ఒక నెల రోజులలో మీ అందరికి కూడా లేబర్ సెల్ కార్డులు కూడా మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికి కూడా అందజేస్తాం. అది ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ కూడా పనిచేస్తుంది. మీ యొక్క ఏ సమస్య ఉన్నా ఈరోజు జిల్లా అధ్యక్షుడు మన కొంపల్లి నుంచే ఉన్నాడు కాబట్టి మా మా దృష్టికి తీసుకురండి. ఏ సమస్య ఉన్నా మీ అందరికి తీరుస్తామని తెలియజేస్తూ, మరొకసారికి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.